మీకు ఐఫోన్ ఫిఫ్టీన్ మళ్ళీ యాభై వేల రూపాయల బడ్జెట్ లోనే కావాలా? Not only iPhones, రకరకాల స్మార్ట్ ఫోన్స్ మీద up to forty fifty percent వరకు హ్యూజ్ డిస్కౌంట్స్ రాబోతున్నాయి. పర్టికులర్ గా ఈ సీజన్ లో ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, టీవీల మీద మాత్రం సూపర్ డిస్కౌంట్స్ అయితే రాబోతున్నాయి. ఎందుకంటే రిపబ్లిక్ డే సేల్ అనేది అనౌన్స్ అయింది అమెజాన్ అలాగే ఫ్లిప్కార్ట్ లో. పదమూడవ తారీఖు నుంచి ఈ సేల్ స్టార్ట్ కాబోతుంది. ఎస్బీఐ కార్డు వాడాలి అమెజాన్ లో. అంటే ఈ పర్టికులర్ సీజన్ లో మీకు చాలా రకాల ఎలక్ట్రానిక్స్ మీద, క్లాతింగ్ మీద మాత్రం భయంకరమైన డిస్కౌంట్ అయితే రాబోతుంది. అయితే మీరు అమెజాన్ లో ఈ సేల్ లో పార్టిసిపేట్ చేయాలంటే ప్రైమ్ మెంబర్షిప్ అనేది మీకు ఉండాలి. మీకు ప్రైమ్ మెంబర్షిప్ ఫ్రీగా జస్ట్ రెండు రూపాయలు పే చేస్తే ఎలా ప్రైమ్ మెంబర్షిప్ వస్తుంది అనేది నేను ఆల్రెడీ ఒక పోస్ట్ రాశాను మన టెలిగ్రామ్ డీల్స్ గ్రూప్ లో. లింక్ ఫస్ట్ కామెంట్ లో, ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్ లో ఉంటది. దాంట్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి అర్జెంట్ గా అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ని లూట్ చేయండి. రెడీగా ఉండండి. పదమూడో తారీఖు నుంచి భారీ సేల్ అయితే రాబోతుంది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే ఐఫోన్స్ లాంటి కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ సేల్ మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.